చేయడానికి, ప్రజలకు అభివృద్ధి చేయడానికి రాలేదు. కేవలం వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలు కాపాడుకోవడం గురించే మనల్ని అందరినీ బలిపశువులు చేసి, ఈ రాష్ట్రాన్ని బలిపశువులు చేసి, రాష్ట్ర అభివృద్ధిని బలిచ్చి స్వార్థ ప్రయోజనాలు నిలుపుకున్నటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. అందు గురించి మనకి మంచి నాయకత్వం కావాల్సినటువంటి అవసరం ఉంది. మేమైతే సత్యగా చెప్పినట్టు చాలా కాలం నుంచి మాట్లాడుకుంటూ ఉంటున్నాం, చేస్తున్నాం. కానీ నేను ఇంకా నిర్ణయం తీసుకోలేకపోయాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమకాల రాజకీయాలు సవ్యంగా లేవు కాబట్టి ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా ఈ కార్యక్రమాలు చేద్దామని నిర్ణయానికి వచ్చాం. నేనైతే అధికారం ఇటు టీడీపీ నుంచి కానీ వైఎస్ఆర్సీపీ నుంచి కానీ అధికారం వచ్చినా, అధికారం ఇస్తా అని చెప్పినా, పదవులు ఇస్తా అని చెప్పినా సరే, కొన్ని కారణాల వల్ల ఒక పార్టీకి వెళ్ళకపోయినా లేకపోయినా కానీ ఇక్కడికి ఇప్పుడున్న అధికారానికి దూరంగా ఉండాలని అయితే నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే అధికారంకి దూరంగా ఉండడమే నాకు మంచి జరిగింది అనుకుంటున్నాను. నేను రిగ్రెట్స్ ఎప్పుడూ లేవు. చాలా మంచి, చాలా మంది అహంకారంతో మంత్రి పదవి ఇస్తానో వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు అనేసి అనుకున్నారు. కానీ ఈరోజు బహుశా అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళుంటే నేను నేనుగా ఉండుండేవాడిని కాదు. అటువంటి పరిస్థితులు తెచ్చుకోవడం ఇష్టం లేదు. ఏదో మనం డబ్బు సంపాదించక్కర్లేదు, ఉన్న వ్యక్తిత్వం పోతేమో మన భయంతో ఇటువంటి వ్యక్తి ద్వారా చేసే అరాచకాలకి నేను కూడా సమిధనవుతాను, బాధ్యతను అవుతాను. అటువంటి బాధ్యత తీసుకోకూడదు. ఇటువంటి వ్యక్తి దగ్గర ఉండటం మంచిది కాదు. అధికారం లేకపోయినా నష్టం లేదు. ఇదేమన్నా మన తాతండ్రుల ఆస్తి కాదు మనకి అధికారం. మంచి జరిగితే అక్కడ చేయండి, త్యాగం చేసి అక్కర్లేదని చేయండి.